Hello friends, welcome to my channel Jadav Vlogs. నేను మీ అరవింద్ జాదవ్. ఈరోజు మనం కోదాడ్కి దగ్గరలో వెలిసిన ఈ రీసెంట్ టైంలో ఫేమస్ అయిన బాల ఉగ్ర నరసింహస్వామి ఆలయాన్ని అయితే దర్శించుకోబోతున్నాం. ఇది విజయవాడకు హైదరాబాద్కు మధ్యలో ఉంటుందండి. విజయవాడ నుంచి 100 కిలోమీటర్స్, అలాగే హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్స్ ఉంటుంది. ఇక్కడ చూసుకున్న లెఫ్ట్ వెళ్తుంటే మళ్ళీ ఖమ్మం, ఖమ్మానికి ఒక 40 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. స్ట్రైట్ వెళ్తే విజయవాడ. మనం రైట్ తీసుకొని స్ట్రైట్గా ఒకటే రూట్ అండి వెళ్ళిపోవాలి. ఈ రూట్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ట్రాన్స్పోర్టేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కావున లారీలు ఎలా పడితే అలా వస్తుంటాయి. మనం చూసి కొంచెం జాగ్రత్తగా వెళ్తే మంచిది. గూగుల్ మ్యాప్స్ని ఎప్పుడూ నమ్ముకోకండి. మేము కూడా అలానే మోసపోయామనుకోండి. మాకు గూగుల్ మ్యాప్స్లో ఇక్కడ నుంచి రైట్ అని చూపిస్తుంది, కానీ అక్కడ లోకల్ వాళ్ళని అడిగితే ఇక్కడ నుంచి ఇంకో 3 కిలోమీటర్స్ ముందరికి వెళ్తే ఉంటుందని చెప్పేసి అన్నారు. సరేనా అలా వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసేసరికి మీకు అక్కడ ఫ్లెక్సీ అవపడుతుంది. అలాగే రోడ్డు దగ్గర కొబ్బరికాయలు, తులసి మాలలు అవి పట్టుకొని అలా అమ్ముతూ ఉంటారు. అక్కడ నుంచి రైట్ తీసుకుంటే ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో టెంపుల్ వచ్చేస్తుందండి. సరే స్ట్రైట్గా వెళ్ళిపోదాం. ఫైనల్గా టెంపుల్ అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఫ్రైడే అయితే చాలా రష్ ఉంటుంది అనమాట. ఇక్కడ మనం వీక్ డేస్లో వచ్చాం కాబట్టి అంత రష్ ఏం లేదు, నార్మల్గా ఉండింది. ఒకవేళ రష్ చాలా ఉంటే ఇక్కడ నుంచి బారిగేట్స్ ఆపేసి వెహికల్స్ ఇటు బ్యాక్ సైడ్ పార్క్ చేయించేస్తారు. ఇదంతా జనాలు ఫుల్ అయిపోతారనమాట. చూడ్డానికి చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. రష్ ఉంటే ఆ హడావిడిలో మనం వచ్చిన సాటిస్ఫాక్షన్ కూడా ఉండదు టెంపుల్ దగ్గరికి.
ఎక్కడ
సరే అని ఇటు సైడ్ చెరువు, ఇటు రైట్ సైడ్లో టెంపుల్, చుట్టూ పొలాలు, ఎంత ప్రశాంతంగా ఉంటుందో.
అది ఇంకా 3 కిలోమీటర్లు ఉంది.
మామూలుగా ఫ్రైడే అయితే చాలా అంటే చాలా రష్ ఉంటుందంట. ఎవ్రీ ఫ్రైడే చాలా రష్ ఉంటుంది.
10 నిమిషాల్లో అయిపోద్ది కదా మనకి.
మేము మామూలుగా వీక్ డేస్లో వచ్చాం కాబట్టి అంత లేదు. సరే వెళ్దాం పదండి. మేము కూడా కొబ్బరికాయలు, తులసిమాల తీసుకున్నాం దేవుడి కోసం అని చెప్పేసి. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో రాగానే నిత్య అన్నదానం జరుగుతుందండి. ప్రతిరోజు అన్నదానం జరుగుతూనే ఉంటుంది భక్తులందరికీ. సరే పైకి వచ్చేసాం టెంపుల్ పైకి. అలా చూస్తే జనం సందడి లేకుండా ప్రశాంతంగా ఉండింది. నార్మల్గా ఫ్రైడే రోజు అయితే దర్శనం దొరకడం చాలా కష్టం, కానీ మనం వీక్ డేస్లో వచ్చాం కాబట్టి మనకు దర్శనం సింపుల్గా అయిపోయింది. స్వామివారి దర్శనం కూడా దొరకడం జరిగింది.
దర్శనం ముగించుకొని బయటికి రాగానే టెంపుల్ బయట ఇలా అవుపడ్డాయి. రాళ్ళ మీద రాళ్ళు ఇలా ఒకదాని మీద ఒకటి పేరుస్తుంటే వాళ్ళ కోరికలు తీరుతాయని నమ్మకం. అలాగే కొంచెం ముందలికి రాగానే ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టేసుకొని ముడుపులు చెల్లించుకోవచ్చు. ముడుపులు కావాలనుకుంటే అవి మనకి కింద దొరుకుతాయి. మామూలుగా వీకెండ్స్లో వస్తే ఎక్కడ చూసినా జనాలే అవుపడతారు. ఇంత ప్రశాంతంగా ఎప్పుడూ అవుపడదంట. ఇక్కడికి చాలామంది జనాలనే కాదు, మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి చాలామంది కూడా వచ్చారు. పృథ్వీరాజ్ గారు, శ్రీకాంత్ గారు చాలామంది వచ్చి దర్శించుకొని స్వామివారిని దర్శించుకొని వెళ్ళడం అయితే జరిగింది. ఇది రీసెంట్ టైంలో చాలా ఫేమస్ అయిన టెంపుల్. అంటే ఇక్కడ స్వయంగా బాల ఉగ్ర నరసింహస్వామి గారు వెలవడం అనేది విశేషం అండి. ఇక్కడ మీరు కూడా మీ ఫ్యామిలీతో ఒకసారైనా ఈ టెంపుల్ని దర్శించండి, చాలా బాగుంటుంది. Okay friends, thank you. Thanks for watching. This is Jadav Vlogs. Please do subscribe.